సో ఈ సంవత్సరం మీరు మైకో కంపెనీ Suhashini రకాన్ని వేయడం జరిగింది కదా, వాటికి సంబంధించిన విశేషాలు మీ మాటల్లో చెప్పండి.
ఈ సంవత్సరం అయితే మైకో కంపెనీ వాళ్ళు Suhashini అనే వెరైటీ వేసుకోవడం జరిగింది. వెరైటీ అయితే చాలా బాగుందండి. ఈ ఈ వెరైటీలో మిగతా విత్తనాల కన్నా కూడా చాలా ఎత్తు పెరగటం కానివ్వండి, మరి తెగులను తట్టుకోవటం కానివ్వండి, అదేవిధంగా మరి వైరస్ను తట్టుకునే విధానం కూడా చాలా బాగుందండి. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ కాయ జంపు కూడా చాలా బాగుందండి. కలర్ కానీ కాయ కానీ చాలా చక్కగా ఉందండి. ఈ సంవత్సరం మంచి దిగుబడులు వస్తుందండి విత్తనం, అందరూ వేసుకోదగింది. ఇది ఫస్ట్ క్రాప్ అయితే నాకు ఒక పది క్వింటాల వరకు దిగుతుందండి. చాలా బాగుంది, అందరూ వేసుకోవచ్చు, చాలా బాగుంది. కాయ కూడా జంపు కలరు, మచ్చకాయ కూడా చాలా తక్కువైంది. మొన్న వర్షం పడిందండి, కానీ వర్షానికి కూడా మచ్చకాయ చాలా చాలా తక్కువ, తాలు శాతం కూడా చాలా తక్కువ కనిపిస్తుంది. అందరూ వేసుకోవచ్చు అండి, మంచి వెరైటీ.
సో thank you Yelamandarao గారు. చూసారు కదండి, ఇది మన పొన్నవెల్లి గ్రామంలో యలమందరావు గారి పొలంలోని మైకో కంపెనీకి సంబంధించిన నూతన రకమైన Suhasiniకి సంబంధించిన విశేషాలు. సో అంతవరకు సో మరి కొత్త అనుభవంతో మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ పంట జాగ్రత్త, మీరు జాగ్రత్త. సో Mahyco Suhashini.